Andhrapradesh రాష్ట్రంలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. vijayawada ప్రజలు అతలాకుతలమవుతున్నారు. తాగడానికి నీళ్లు, తినడానికి తిండి లేక అల్లాడిపోతున్నారు. 3 రోజులు కావస్తున్నా కనీసం 30% మేర జనాలకు కూడా సహాయం అందలేదంటూ టీడీపీకి అనుకూలమని పేరున్న పత్రికల్లోనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ వరదలు రాజకీయంగా కూడా బాగా చర్చనీయాంశమయ్యాయి. అధికార పక్షం, ప్రతిపక్షం ఇద్దరూ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారేమో jagan ప్రభుత్వందే తప్పు, jagan భక్త అధికారులు కొందరు చేసిన తప్పు వల్లే ఇంత ఘోరం జరిగింది అంటూ ఆరోపిస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy మాత్రం ఈ వరదలు మానవ తప్పిదమే, చంద్రబాబు నాయుడు ఇంటిని కాపాడుకోవడానికి vijaayawadaను ముంచెత్తారంటూ ఆరోపిస్తున్నారు. ఇందులో ఎవరిది నిజం, ఎవరిది అబద్ధం అన్నది ఎవరికీ అంతు చిక్కడం లేదు. వాస్తవంలోకి వెళ్ళి ఒక్కసారి పరిశీలిస్తే budameru కాలువ vijayawada మధ్యలో నుంచి పోతుంది. 2005లో వరదలు వచ్చినప్పుడు కూడా ఇలాగే కాలువ పొంగి ప్రజలకు ఇబ్బంది రావడంతో budameru కాలువను పోలవరం రైట్ కెనాల్ ద్వారా కృష్ణానదిలోకి మళ్లించారు. ఇక్కడ జరిగిన తప్పేంటంటే శుక్రవారం వరద ఉధృతి బాగా పెరిగినప్పుడు కృష్ణానదిలోకి అప్పటికే వరద ఎక్కువ ఉండటంతో ఈ budameru నుంచి వచ్చే వరదను పోలవరం రైట్ కెనాల్కి మళ్లించకుండా velagaleru దగ్గర ఉన్న గేట్లను ఎత్తేశారు. ఈ విషయం ఈనాడు పత్రికలో కూడా రాశారు. ఇప్పుడు ఈ వరద నీరు మొత్తం vijaayawadaలోకి వెళ్ళింది. అంత నీరు ఒకేసారి వెళ్లడంతో budameru పొంగిపోయింది. కొందరు గండిపడిందని కూడా చెప్తున్నారు. ఇక్కడ తప్పు ఎవరిదంటే అధికారులదనే చెప్పాలి. ఎందుకంటే అర్ధరాత్రి ఎటువంటి అలర్ట్ లేకుండా గేట్లు ఎత్తడంతో vijayawada ప్రజలు నిద్రలో ఉండటంతో వారు తేరుకునే సమయంలోపే వరద వచ్చేసింది. ఇంకా ఎటువంటి తిండి, నీరు అన్నవి సమకూర్చుకునే సమయం లేక ఉన్న పలంగా బిల్డింగుల పైకి వెళ్లాల్సి వచ్చింది. దాదాపు 7 నుంచి 8 అడుగుల పైగా నీళ్లు వచ్చాయని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి కూడా సరైన సహాయం అందడం లేదు అన్నది అక్కడ బాధితుల ఆరోపణ. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అక్కడే ఉన్నప్పటికీ అధికారులు మొత్తం ఆయన చుట్టే ఉండాల్సి వస్తుందంటూ కూడా కొందరు ఆరోపిస్తున్నారు. సో మొత్తానికి ఇలా వరద రావడానికి కారణం అధికారులు తప్పిదమనే చెప్పవచ్చు. అంతేకాకుండా నిన్న వరద బాధిత ప్రాంతాలను పరిశీలించడానికి వెళ్లిన ys jagan మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇంటిని కాపాడుకోవడానికి vijaayawadaను ముంచేశారంటూ ఆరోపించారు. అందులో ఎంతవరకు నిజం ఉన్నది అనేది ఒకసారి పక్కన పెడితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు అందరికీ ఆదర్శంగా ఉండాల్సింది పోయి ఆయనే కరకట్ట లోపల ఉంటే ఎలా? ఆయన వెంటనే అక్కడి నుంచి ఖాళీ చేయాలి. అంతవరకు ఇటువంటి విమర్శలు అయితే తప్పకుండా వస్తూనే ఉంటాయి.